Hello guys, welcome back our channel Jstarjc vlogs. జానపదులు అనేక నమ్మకాలను కలిగి ఉంటారు. కొన్ని కథలు అద్భుతంగాను ఊహలకు అందని విధంగాను ఉంటాయి. దైవత్వంను అనేక విధాలుగా తెలియజేస్తారు. అయితే ailapuram గ్రామం స్థల పురాణంలో ఇటువంటి భయ విశ్వాసాలు, నమ్మకాలు, దైవత్వ భావన కనిపిస్తాయి. ఒక చిన్న పిల్లగాన్ని వెతుకుతూ పోయిన గ్రామస్తులకు సాక్షాత్తు ఆ పార్వతీదేవి శక్తులకు ప్రతీకగా నిలిచే పులులే తప్పిపోయిన చిన్న పిల్లగానికే కాపలుగా ఉన్నాయని చెప్పడం జానపద సాహిత్యంలోనే కనిపిస్తుంది.
అంటే ఏం చేసిందంటే ఆమె నిజ స్వరూపం చూస్తలారా, నా యొక్క రూపం చూడాలంటే మీరు తట్టుకోలేని అని అని అప్పుడు ఎంత ఉన్నదో అమ్మవారు ఎక్కినప్పుడు సేమ్ అప్పటి నుండి ఐదు తరాల నుండి ఇప్పటికి కూడా అదే కొలత, అదే పెరగడం లేదు, తగ్గడం లేదు. మాది ములుగు జిల్లా కన్యాగూడెం మండలం ailapuram గ్రామం. అమ్మవారు ఇక్కడ ailapuram వలస వచ్చిందని సడలమ్మ తల్లి. సడలమ్మ అసలు అసలు పేరు అమ్మవారి సమ్మక్క పేరు సడలమ్మ అసలు పేరు. అది నిదర్శనకు ఉన్నాయి. మా దగ్గర గంటలు కూడా అట్లనే ఉన్నాయి. సడలమ్మ అని పేరు అమ్మవారి వెనకటికి కొన్ని కాలం మూడు నాలుగు తరాలు ఐదు తరాల కింద పెట్టిన గంటలు అవి. చంద మనకు అమ్మవారికి ఇక్కడ ఎట్లా వచ్చిందంటే చంద వంశస్థులు అనేటి పుట్టు బయకపేట, మెట్టు మేడారం, వలస ailapuram. చంద వంశస్థుల అమ్మవారి వాళ్ళకు పాపరూపకంలో దొరికిన టైంలో అప్పుడు ఇక్కడ అమ్మవారు అదే టైంలో అదే జనరేషన్లో ఇక్కడ కూడా అమ్మవారు ఆమె యొక్క మహిమలు ఇక్కడ మల్లెల చంటి అనే వంశ మల్లెల వంశస్థుల మల్లెల చిన్న లక్ష్మయ్య అనే బాలునికి చిన్నతనంలోనే పూనకమయ్యి, ఆయన చిన్నతనంలో అంటే అమ్మవారు ఉన్న టైంలో కూడా పూనకం ఉన్నది. కానీ ఒక ఐదారు సంవత్సరాల తర్వాత నడవడికి వచ్చినాక ఉరికే టైంలో ఆ టైంలో అమ్మవారు పూనకం పూర్తిగా పూనకమై అడవిలోకి తీసుకువెళ్ళడం జరిగింది. అట్లా వీళ్ళకి తీసుకువెళ్ళడం జరిగినాక అమ్మవారు గారు ఎటు పోయిండు మా వాడు ఎటు పోయినా అనేసి ఊరు గ్రామస్తులందరూ కలిసి చుట్టుపక్కల ఊళ్ళలో మొత్తం వెతకడం మొదలుపెట్టారు. ఎన్నో ఐదారు నెలల తర్వాత తర్వాత ఎతికిండ్రు. ఐదారు నెలలు ఎతికినా కానీ దొరకలేదు. దొరకపోవడం అంటే ఎటు పోయినా ఎటు పోయినా అని వాళ్ళు ఇక యాభై ఐదు ఇక ఎతికి ఎతికి ఎటు పోయిండు కాబట్టి ఏమైందో తెలియదు అన్నట్టు అయిపోయి ఉన్నారు. ఉన్నాక ఏమైందంటే ఒకరోజు కళలో కనపడి ఆయన ఆయన రూపకంతో నేను ఇట్లా ఇటు సడలమ్మని ఇట్లా పూనకమై అటున్నా మన తూర్పు దిశకు అని చెప్పడంతో గ్రామస్తులందరూ కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. పూనకంతో ఉన్నాడు. చిలక జారు బండలనే ప్రదేశంలో ఆడుకుంటాడు. పెద్ద పూలతోటి అమ్మవారి యొక్క శక్తులతోటి వాళ్ళతో వాటితోటి ఆడుకోవడం అంటూ కనిపించాడు. వాళ్ళని చూసి భయభ్రాంతులకు గురై వీళ్ళు ఏం చేసిందంటే, బా ఇదేంది దగ్గర దగ్గర కూడా పోయట్లేదు అట వాళ్ళని. అప్పుడు అప్పటి కాలంలో వెనకటి కాలంలో దగ్గరికి పోదామా ఎట్లా అనేసి అడిగితే అక్కడ ఏం చేసేది అమ్మవారు అక్కడ కూకేసిన అమ్మవారు అదే ఒకటి కూకతోటి వచ్చి ఈ యొక్క మండ అంటే ఇప్ప మండకు ఆ కూక వచ్చి ఇక్కడ ఉండి చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా ఈ తెల్లారినాక అదేనా కానీ తెలియదు మా వరకు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకైనా గ్రామస్తులకి ఎటు పోయింది ఎటు పోయింది అనేసి మళ్ళీ ఇంటికి వచ్చేది. ఇంటికి వచ్చినాక ఆ తెల్లారి ఇటు పక్క ఈ పక్కకు పూరి పొలిమేర దిక్కున కూకలు వినవడం మొదలైనాయి. ఆ ఈ కూకలు ఏందబ్బా అనేసి అందరు వచ్చి చూస్తే ఏమైందంటే మండ మీద చేరి ఆ బాలుడు కూకలు వేయడం, అమ్మవారి ఆ యొక్క తల్లిదండ్రుల పేర్లు తలుచుకోవడం, పుట్టు పూర్వోత్తరాలు కూడా చెప్పడం, ఇదేంది అని ప్రశ్నించితే అందరు వచ్చి ఇదేంది ఏంది గిట్ల చేస్తాను ఎట్లేంది ఇది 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 ఏమన్నా ఏ వ్యవహారం ఏంది అని అడుగుతారు కదా. అట్లా అడగడంతో అమ్మవారు ఏం చేసిందంటే, నాది ఇట్లా నా పేరు నా పేరు సడలమ్మ, నాకు ఇన్ని రకాలుగా ఇట్లా గద్దెలు కట్టాలి, గుడి కట్టాలి, ఇట్లా ఉంటుంది అని అమ్మవారు అప్పుడు చెప్పింది అన్నట్టు. చెప్పడంతో ఏం చేసింది ఆయన నమ్మలే మా వాళ్ళు, నీది ఒక నిజ స్వరూపం ఏంది, నువ్వేంది కథ, నువ్వు ఇట్లేంది గిట్లేంది చేస్తాను అండి ఉంటుంది కదా గరం గరం కోపం మీద. అట్లా అంటే ఏం చేసిందంటే ఆమె నిజ స్వరూపం చూస్తలారా, నా యొక్క రూపం చూడాలంటే మీరు తట్టుకోలేని అని అని నేను ఒక గుట్టకు నా యొక్క పాదాలు ఉంటాయి చూడండి బిడ్డ అని అక్కడికి మళ్ళీ అదే పూనకంతో ఆయన తీసుకెళ్ళి గుట్టకు చూపించడం జరిగింది. అమ్మవారి గుట్ట, దేవర గుట్ట అంటారు అది. ఆ అమ్మవారి గుట్టకు నిట్టుగా నిటారుగా మన స్తంభం కరెంటు స్తంభం ఉన్నట్టే పాదములు, అమ్మవారి పాదములు, పులి పాదములు, నెమలి పాదములు మూడు ఎక్కడం జరుగుతుంది జరిగింది. ఆ యొక్క పాదములు ఇంకా కూడా ఉన్నాయి మన దగ్గర, ఇప్పటికి కూడా నిదర్శనం కనపడతాయి. అమ్మవారి గుహ ఉన్నది అక్కడ. అమ్మవారి గుహ అమ్మవారి యొక్క ఒక బండ, కచ్చేరు బండ అంటారు అది. అమ్మవారు రాజ కచ్చేరు అంటే అమ్మవారి పట్ల కోటి కోటొక్క దేవతని అక్కడ చేరి పిలిచేదట, సభముఖము చర్చించేదట. ఎవరితో అయినా ఎట్లా చర్చించాలి, ఇలా వేలుపులు ఉంటారు కదా అమ్మవారికి సంబంధించినటువంటి ఇలా వేలుపులు, ఐదో కొట్టు, నాలుగో కొట్టు, మూడో కొట్టు, ఏడో కొట్టు, ఆరో కొట్టు వాళ్ళు అక్కడ అక్కడ కూడా నిదర్శనాలు ఉన్నాయి. అమ్మవారి అమ్మవారి యొక్క ఇలవేలుపు చుట్టూ మూడు రెండు ఒకటో కొట్టు, రెండో కొట్టు, మూడో కొట్టు, నాలుగో కొట్టు, ఐదో కొట్టు, ఆరో కొట్టు, ఏడో కొట్టు, ఆ గోత్రాలు కూడా అక్కడ బండకు సూచించడం కూడా జరిగింది. అమ్మవారి యొక్క లిపి అప్పుడు కోయ భాషలో ఒక లిపి ఉండే, ఆ లిపి కూడా ఇప్పటికి కూడా ఇవి ఉన్నాయి బండకు. అమ్మవారు ఆ గుట్టకు చేరుకున్నాక కచేరి బండ అనేది ఏర్పడ్డది. ఆ కచేరి బండ నుండి మాట్లాడింది అమ్మవారు. అక్కడికి వచ్చినటువంటి దేవతలకు కూడా అమ్మవారు పీ బండలు పీటలుగా ఏర్పడ్డాయి అన్నట్టు. అప్పుడు ఏంటంటే అమ్మవారికి ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, మరి మేము నిన్ను ఎట్లా చేయాలని అడిగితే అమ్మవారు ఏం చేసిందంటే అదే టైంలో ఏ ఏ టైంలో ఏ పూజ చేయాలి, ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే అప్పుడే అమ్మవారు అక్కడనే గ్రామస్తులకు మా యొక్క వంశ మల్లెల వంశస్థులకు చెప్పడం జరిగింది. ఇక్కడ చేసేటువంటి వంశస్థులం మల్లెల వంశస్థులం, ఐదో గొట్టు బండాని రాజు గోత్రం, బండాని రాజు గోత్రపు వంశస్థులకు మూడో గట్టు వారు అడ్డే చేస్తారు అన్నట్టు, వడ్డెతనం కురిసం వంశస్థులు. అప్పుడే అప్పటి నుండి ఎట్లా అమ్మవారు ప్రతి వార వారం ప్రతి బుధవారం గురువారం మీకు మీరు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీకు సంతాన సమస్యలు ఉన్నా, ఎటువంటి ఆరోగ్య ఆరో ఆరోగ్యాల సమస్యలు ఉన్నా, పంటలు పైసలు ఏదైనా ఎటువంటి సమస్య ఉన్నా కానీ మీకు ప్రతి బుధవారం గురువారం వచ్చి మీకు ఒంటి మీద వచ్చి అమ్మవారు మేము చెప్తారా బిడ్డ, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు తీర్చే బాధ్యత నాదని అప్పటి నుండి అప్పుడే చెప్పసాగింది. అప్పుడు చిన్నతనంలోనే మా మల్లె లక్ష్మయ్య, చిన్న లక్ష్మయ్య అనే మా దాదా పెద్దయ్య నాతోటి వారికి ఐదు తరాలు అవుతుంది, నాలుగున్నర ఐదు, ఐదో తరం. మల్లెల చిన్న లక్ష్మయ్య, మల్లెల మదనయ్య, మల్లెల పాపారావు, మల్లెల సమ్మక్క, మల్లెల మధు నాతోటి ఇన్ని ఐదో తరంకి వస్తుంది. మాకు ఏ కార్తీలో ఏ పండుగ చేయాలని అమ్మవారు చెప్తే మగ పండుగ అంటే పొట్ట పండుగ అంటారు. పొట్ట పండుగ అనేది మనం పొట్ట వరి కొత్తలు పొట్ట ఉంటాయి, అవి తీసుకొచ్చి అమ్మవారికి పొట్ట పండుగ అని అదేవిధంగా అన్నిట్లా పప్పు ఇప్ప పువ్వు, ఇప్ప సార, ఇప్ప నూనె. అమ్మవారి యొక్క ఇది మండ ఉంది కదా, ఆ మండని యొక్క వచ్చినటువంటి పూలతోటే సేకరించి మేము ఈ యొక్క ఇప్ప పూలు, ఇప్ప ఇప్ప సార, ఇప్ప నూనె అనేటి నైవేద్యంగా పెడతాము అమ్మవారికి. అప్పటి నుండి జాతరలు అనేటివి ప్రతి సంవత్సరం చేసేది. అప్పుడు అప్పుడు మన వెనకట ప్రతి సంవత్సరం జాతర చేసేది, పండగలు చేసేది, జాతర చేసేది. అయితే మా వాళ్ళు ఏంటంటే ఇక ఇట్లా మేము చేయలేకపోతాను, మాకు అంత ఇల్లు మాటలు లే లేకుండా అవుతుంది తల్లి అని అడిగితే సరేరా అని ఒక సంవత్సరం చేయడం, ఒక సంవత్సరం గ్యాప్ ఉండడం జరిగింది అన్నట్టు. ఒక సంవత్సరం ఏంటంటే మేడారం చేస్తారు, ఒక సంవత్సరం మా కాడ చేస్తారు, ఒక సంవత్సరం అక్కడ, ఒక సంవత్సరం ఇక్కడ అనేది జరుగుతుంది. ఇప్పటికి కూడా అమ్మవారు ప్రతి బుధవారం ఏం కావాలన్నా, ఎటువంటి కోరికలు కావాలన్నా, ఎటువంటి కావాలన్నా ప్రతి బుధవారం అప్పటి నుండి వెనకడ ఐదు తరాల నుండి ఎట్లా చెప్పుకుంటూ వస్తుందో అదే పద్ధతి ప్రకారమే అదే విధంగానే ఇప్పటికి కూడా ఆనవాయితీ ప్రకారం వస్తుంది, చెప్తుంది. ఒంటి మీదకి వచ్చి చెప్పింది చెప్పినట్టు అమ్మవారు మాట ఇస్తే ఇక మాట తప్పది, అడిగినోనికి కొంగు బంగారం అయితే నిలబెడుతుంది అంతే. ఐలాపూర్ జాతర జరిగేటప్పుడు అమ్మవారు సారలమ్మ తల్లి సర్వే గ్రామం నుండి మూడో గట్టు వంశస్థులు ఇక్కడికి గద్దెలకు తీసుకొస్తారు. అప్పుడు అమ్మవారు ఇక్కడ ఎప్పుడైతే వెలిసిందో అప్పుడే అమ్మవారికి గద్దెలు నా నా ఎమ్మటే నా బిడ్డ కూడా ఉంటుంది అనేసి అంటే అప్పుడే అమ్మవారికి గద్దెలు నిర్మించి అప్పటి నుండి పూజలు చేయడం స్టార్ట్ అయింది. ఇప్పటికి కూడా చేస్తూనే ఉన్నాం. అమ్మవారి పేరు నాగులమ్మ, సమ్మక్క తల్లికి చెల్లి అవుతుందమ్మా, సముతులు ఇద్దరు. అమ్మవారు ఎప్పుడు అయితే వెలిసిందో సరళమ్మ సమ్మక్క తల్లి ఇక్కడ అప్పటి నుండి ఈమెకు కూడా పూజలు అందించుకుంటుంది నాగులమ్మ తల్లి. ఆమెతో పాటు ఈమె కూడా ఎప్పటికీ కాపలుగా ఉంటుంది కాబట్టి ఈమెకు పక్క సమ్మక్క ఎక్కడ ఉంటుందో అక్కడ పక్క నాగులమ్మ ఉంటుంది. ఈ నాగులమ్మ పూజలు ఎప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. అప్పటి నుండి చేస్తాను అప్పటికి ఇప్పటికి కూడా అమ్మవారికి పూజలు చేస్తూనే ఉన్నాం నాగులమ్మ. అమ్మవారు సమ్మక్క తల్లి ఎప్పుడైతే మండ ఎలుకున్నదో ఆ మండ ఎలుకున్నప్పుడే ఇక్కడ కూడా నాకు గుడి కట్టాను రా అని చెప్పేసి అంటే మా వాళ్ళు పెద్ద మనుషులందరూ కలిసి గుడి కట్టేసిండ్రు. గుడి కట్టడం వల్ల అక్కడ ఇక్కడ అమ్మవారి అప్పటి నుండి ఎప్పటి అప్పటి నుండి పుట్టలు అట్లనే ఉన్నాయి పిలిచి అమ్మవారి పుట్టలు. ఆ పుట్టలు ఐదు తరాల కాడ నుంచి ఎట్లున్నాయో అదే ఇప్పుడు కూడా అట్నే కనబడతాయి, అట్లనే ఉన్నాయి. అప్పుడే అట్లనే పూజలు చేస్తున్నాం. సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదో తారీఖు అమ్మవారికి మండ మెలుగుడు ఉంటుంది ఇక్కడ. మండ వెలిగిన తర్వాత మండ వెలిగిన తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖు సారలమ్మ సర్వే గ్రామం నుండి ఇక్కడికి గదెలకు చేరుకుంటుంది. ఫిబ్రవరి పదమూడు తారీఖు సమ్మక్క దేవత అక్కడ దేవారగుట్ట నుండి అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది ఇక్కడికి. ఫిబ్రవరి పద పద్నాలుగో తారీఖు మొక్కుబడులు చెల్లిస్తాము. ఫిబ్రవరి పదిహేనో తారీఖు సమ్మక్క సారలమ్మలు తిరిగి వని మళ్ళీ వన ప్రవేశం చేయడం జరుగుతుంది. అమ్మవారి పూజలు అనేటివి ఇక్కడ మేడారం ఎట్లా చేస్తారు, అమ్మవారి పూజలు అడారాలు తెచ్చుడు, వనం వచ్చుడు, కంకవనం వచ్చుడు, దేవాల గుట్ట దేవాలయం తీసుకొచ్చుడు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎక్కడ ఎట్లా జరుగుతుందో అమ్మవారి యొక్క పూజలు విధా విధి విధానాలు ఆచార సంప్రదాయ ప్రకారం ఇక్కడ కూడా అట్లనే ఆచార సంప్రదాయ ప్రకారంగానే జరుగుతాయి. అంతే వెనకటి నుండి చేస్తున్నాం, గట్లనే చేసుకుంటూ వస్తున్నాం.
ఒకసారి అయితే మళ్ళీ పోంగ దేవుడు అటు పోంగ.
తల్లి మంచిగా బరకతి సరకతి మొత్తం ఇయ్యాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe Jstarjc vlogs. కింద బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టేసుకోండి. తప్పకుండా అయితే ailapuram జాతరకి అయితే వచ్చేయండి, కలుసుకుందాం అక్కడ.